కీర్తన దావీదు కీర్తన ఇరవై మూడవ అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనాలు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీ నీవు నాకు తోడైయుందువు. నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు. నూనెతో నా తల అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. దావీదు గొర్రెల కాపరిగా ఉన్న అనుభవం. చిన్న వయసులో దావీదు గొర్రెల కాపరి. కాపరి తన గొర్రెలను ఎలా చూసుకుంటాడో, వాటిని పచ్చిక బయళ్లకు, నీటి దగ్గరకు ఎలా నడిపిస్తాడో, వేటి నుండి వాటిని ఎలా రక్షిస్తాడో ఆయన ప్రత్యక్షంగా చూశాడు. అందుకే దేవుణ్ణి నా కాపరి అని పోల్చాడు. ఆయన జీవిత పోరాటాల్లో దావీదు యవనంలో గొలియాతు అనే రాక్షసుడితో పోరాడాడు. తర్వాత రాజైన సౌలు చేతుల నుండి ప్రాణాపాయానికి లోనయ్యాడు. ఎన్నో యుద్ధాలు ఎదుర్కొన్నాడు. తన సొంత కుమారుడు అబ్షాలోము తిరుగుబాటు చేశాడు. ఆ కష్టకాలంలోనూ దావీదు దేవుడు తనతో ఉన్నాడని ఆయన గాఢంగా అనుభవించాడు. వృద్ధాప్యంలో కూడా అనుభవంతో ఇలా కీర్తన అంటే కీర్తన ఒక కష్టకాలపు ప్రార్థన కాదు, ఒక ఆనందకరమైన విశ్వాస సాక్ష్యం. దావీదు అనుభవం ఏమిటంటే యెహోవా తన జీవితమంతా కాపరిగా ఉన్నాడు. కష్టంలోనూ మరణాపాయ కోటలోనూ తనతో ఉన్నాడు. శత్రువుల మధ్య తనకు గౌరవం ఇచ్చాడు. చివరికి నిత్య జీవంలో తనతోనే ఉంటాడు. కాబట్టి యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. దావీదు తన జీవితాన్ని గొర్రెల కాపరిగా ప్రారంభించాడు. గొర్రెలకు కాపరి ఎంత అవసరమో దావీదు తన జీవిత జీవితం మొత్తం యెహోవాపైనే ఆధారపడి ఉందని చెప్తున్నాడు. లేమి కలగదు అనగా కేవలం ఆహారం, దుస్తులు కాదు. ఆత్మకు అవసరమైన శాంతి, స్వంతన, రక్షణ అన్నీ దేవుడు సమకూరుస్తాడని విశ్వాసం.
పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. అంటే శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. గొర్రెలు పచ్చికలో విశ్రాంతి పొందినట్లే దేవుడు మన హృదయానికి శాంతి, సమాధానం ఇస్తాడు. శాంతికరమైన జలములు అంటే ఆత్మను ఆత్మకు శాంతి, జీవజలమును దేవుని వాక్యము, పవిత్రాత్మ సూచిస్తాయి. మూడవ వచనం, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు అంటే తన నామమును బట్టి నీతి మార్గంలోనూ నన్ను నడిపించుచున్నాడు. కష్టాల వల్ల అలసిన ఆత్మకు దేవుడు సేద తీరుస్తాడు. తన నామమును బట్టి అనగా మన యోగ్యత వల్ల కాదు, తన కృప కోసం తన నామమునకు ఘనత కలుగునట్లు మనలను నడిపిస్తాడు. ఆయన ఉద్దేశం మనం సత్య మార్గంలో నడవాలని. గాఢంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డుకర్రయు నీ దండము నన్ను ఆదరించును. ఇక్కడ గాఢంధకారపు లోయ అంటే మరణం, కష్టం, పరీక్ష, భయం, శత్రువుల బెదిరింపులు. అయినా దావీదు చెప్తున్నాడు, నీవు నాకు తోడైందువు. కాపరి దగ్గర దండం అంటే స్టిక్కు, గొర్రెలను రక్షించడానికి కర్ర, గొర్రెలను దారి చూపడానికి వాడతారు. అదేవిధంగా దేవుడు మనలను రక్షించి మార్గనిర్దేశం చేస్తాడు. ఐదవది, నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనం సిద్ధపరచుదువు, నూనెతో నా తల అంటి ఉన్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. అంటే శత్రువులు ఉన్న దేవుడు ఆశీర్వాదాలు, భోజనాన్ని మన ముందు సిద్ధ సిద్ధం చేస్తాడు. నూనెతో తల అంటించడం అంటే గౌరవం, ఆనందం, పవిత్రాత్మ అభిషేకం. నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటే దేవుని ఆత్మ ఆశీర్వాదాలు మితిమీరి మితిమీరివిగా ఉంటాయి. ఆరో వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అంటే చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసం చేసేదను. దావీదు తన జీవితం అంతా దేవుని కృపక్షేమములతోనే జీవిస్తానని నమ్ముతున్నాడు. చివరగా యెహోవా మందిరములో నేను నివాసం చేసేదను అనగా దేవునితో నిత్య జీవం కలుగుతుంది అని విశ్వాసం. దావీదు ఏ సందర్భంలో దావీదు జీవి తన జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాడు. సౌలు రాజు తన సింహ హింసించినప్పుడు కొండలలో గుహలు.